హిందూ బీసీ మహాసభ అధ్యక్షుడు బత్తుల సిద్దేశ్వర పటేల్ మాట్లాడుతూ రేపు అనగా ఆదివారం 5వ తారీఖు ఘట్కేసర్ మండలం కొర్రెముల గ్రామం జేకే ఫంక్షన్ హాల్ నందు పంచాయతీ ఎన్నికలు బీసీల పాత్ర అనే నినాదంతో మీటింగ్ జరుగుతుందని, దీనికి బీసీలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో హిందూ బీసీ మహాసభ ఉపాధ్యక్షుడు దుబ్బకోటి ఆంజనేయులు పాల్గొన్నారు.
నమస్తే, నేను బత్తుల సిద్ధేశ్వర పటేల్, హిందూ బీసీ మహాసభ అధ్యక్షుణ్ణి, బీసీ ఇంటలెక్చువల్ ఫోరం సభ్యుణ్ణి. రేపు అనగా 5 తారీఖు మన ఘట్కేసర్ దగ్గర జేకే ఫంక్షన్ హాల్లో పంచాయతీ ఎన్నికలు బీసీల పాత్ర అనే దాని మీద సదస్సు జరుగుతున్నది. ఆ సదస్సుకు బీసీలందరూ, బీసీ వాదులందరూ హాజరు కావాలని మిమ్మల్ని కోరుతున్నాను. ఎందుకనంటే పంచాయతీ యుద్ధం అనేది ముందుకు వచ్చేసింది. గతంలో స్థానిక సంస్థల్లో 42% ఇస్తా అని కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో హామీ ఇచ్చింది. ఆ హామీని అమలు చేయాలని చెప్పేసి, కుల జనగణన చేయాలని చెప్పేసి నేను గతంలో ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది 12 రోజులు. ఇవాళ కుల జనగణన అయిపోయింది. ఇవాళ ఇది సెక్రటరీ అంటే సీఎం సమావేశం జరుపుతున్న దాని మీద సరే రేపు ఎల్లుండో లెక్కలు బయటకు వస్తాయి. ఆల్రెడీ అనధికారికంగా లెక్కలు వచ్చినాయి. 55% బీసీలు ఉన్నారు తెలంగాణలో. సో 50% బీసీలకు 50% రిజర్వేషన్ ఉండాలి. కానీ సరే కామారెడ్డి డిక్లరేషన్ 42% వాళ్ళు అమలు చేస్తామన్నారు. సరే అది కూడా ఇవాళ అమలు చేయించాలంటే దానికోసం కూడా పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిందే. మేధావులందరూ ఏమంటున్నారంటే 42% అమలు చేయాలంటే కూడా సుప్రీంకోర్టు తీర్పు అడ్డం ఉన్నది అనేది చెప్తున్నారు. సరే కాంగ్రెస్ ఏమో నేను చేస్తా చేస్తా అని చెప్తున్నది. సరే దీన్ని అవకాశంగా తీసుకొని కవిత నిన్న పెద్ద ఎత్తున ఒక మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. సరే ఈ సందర్భంగా రాజకీయ పార్టీలు రకరకాల బీసీ ప్రజల్ని మభ్యపుచ్చి మళ్ళొక్కసారి మనకు నష్టం చేసే అవకాశం ఉన్నది పంచాయతీల వల్ల. ఎందుకనంటే కాంగ్రెస్ 42% అమలు చేయబోవడం లేదు అనేది బీఆర్ఎస్ ప్రచారం చేస్తూ బీసీలని తన వైపు కొంతమందిని లాక్కోవడం, తర్వాత కాంగ్రెసు మేము 42% చట్టబద్ధంగా కాకుండా మేము 22, 23% చట్టబద్ధంగా 19% అదనంగా ఇస్తున్నాం, మా అంత ఇచ్చిన లేదు అని చెప్పేసి కాంగ్రెస్ ఈ రకంగా బీసీ ప్రజల్ని మళ్ళీ చీల్చి మళ్ళీ అగ్రకులాలకే మేలు జరిగే, అగ్రకులాలనే గెలిచే వ్యూహం వీళ్ళ మధ్యలో ఉంటుంది. కాబట్టి అగ్రకుల రాజకీయ పార్టీని మనం ఎప్పుడు నమ్మాల్సిన అవసరం లేదు. మరి మనకు మనంగా బీసీలు పల్లెని గెలవడం ఎట్లా అనే దానికోసం మన వ్యూహం మనకు ఉండాలి. ఇవాళ పల్లెను గెలిస్తేనే మనం ఢిల్లీని గెలవగలుగుతాం. కాబట్టి పల్లెనే పునాది. పల్లెల్లో బీసీల గెలుపు కోసం మనకు వ్యూహం ఉండాలి. ఆ వ్యూహంలో భాగంగా ఇద్దరు ముగ్గురు బీసీలు పోటీ పడడం కాకుండా ముందుగా అసలు ఎన్నికల కంటే ముందుగా అంతర్గతంగా బీసీ ప్రజలందరూ ఒక ఎన్నిక జరుపుకొని ఒక అభ్యర్థిని నిర్ణయించుకోవాలి. లేకుంటే నష్టపోతాం మనం. బీసీలు ఐక్యంగా ఉండాలి. ఒక అభ్యర్థిని మనం నిర్ణయించుకోవాలి. నిర్ణయించుకొని మనం పోయినప్పుడు మాత్రమే మనం గెలుస్తామనేది తెలియజేస్తూ, అదే సమయంలో బీసీ ఇంటలెక్చువల్ ఫోరం జ్ఞానపరంగా మా తీన్మార్ మల్లన్న మీకు అండదండగా ఉంటాడు. బత్తుల సిద్ధేశ్వర్గా నేను ప్రాణం పెట్టి మిమ్మల్ని గెలిపించడానికి మరో ఆమర నిరాదీక్ష 42 మందితో మేము చేయబోతున్నాం కనుక బీసీలలో చైతన్యం, బీసీలో ఐక్యతను నిలబెట్టడం ద్వారా మనను పల్లెను గెలుద్దాం, ఢిల్లీని గెలుద్దాం అనేది తెలియజేస్తూ ఈ సభను సక్సెస్ చేయాలని పిలుపునిస్తున్నాను.
నా పేరు దుబ్బకోటి ఆంజనేయులు, హిందూ బీసీ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షుని. రేపు జరగబోయే బీసీ గర్జనకు ఘట్కేసర్ జేకే ఫంక్షన్ హాల్కు అందరూ బీసీలు భారీ ఎత్తున తరలి రావాలని నా యొక్క మనవి.